రాజేందర్ కలిసిండు నాకు పాత ఫ్రెండ్ నా ఎంబడు మంత్రి ఉండే మన పార్టీకి మోసం చేసి పోయిండు మన కేసీఆర్ ఇరవై ఏళ్ళ సైజు మన ఉండే మన కేసీఆర్ తోనే పెద్దగా అయినా ఆయన అంతకుముందు ఏమీ లేకుండే కోడుకుట్లు అమ్ముకుంటుండే పెద్దోడు అయిపోయింది నిన్న పార్టీలో కలిస్తే కాగలించుకున్నాను నాకు ఎవరు కాగలిచ్చుకుంటారు పాత మిత్రుడు నా ఎంబడు మంత్రి ఉన్నాడు తప్ప కాగలిచుకొని అన్నా

وجرات دے چپرے